నందమూరి నటసింహం బాలకృష్ణ ఇటీవల విశ్వక్సేన్ హీరోగా నటించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరైన సంగతి తెలిసిందే. ఈ ఈవెంట్లో నటి అంజలిని బాలయ్య తోసేశాడు అనే వీడియో వైరల్ అయ్యింది. దీంతో సోషల్ మీడియాలో బాలయ్యపై విమర్శలు వస్తున్నాయి. తెలుగు వాళ్లే కాకుండా వేరే భాషల వాళ్ళు కూడా బాలయ్యపై విమర్శలు చేస్తున్నారు. ఓ గొప్ప నటుడై ఉండి ఇలా ఓ నటిని తోసేయడం ఏంటని ట్రోలింగ్ చేస్తున్నారు. అయితే అసలు నిజం ఏంటి అనేది గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా నిర్మాత నాగవంశీ, హీరో విశ్వక్సేన్ ఇప్పటికే దీనిపై క్లారిటీ ఇచ్చారు. స్టేజ్ మీద ఫోటోలకు మధ్యలో నిల్చోవాలని, దీంతో బాలయ్యను మధ్యలోకి జరగమని పక్కన వాళ్ళు చెప్పడంతో పక్కనున్న అంజలికి చెప్పారు. ఈవెంట్లో సౌండ్కి వినబడకపోవడంతో అంజలిని పక్కకు తోశారు. అంజలి పడిపోబోవడంతో పక్కనే ఉన్న నేహా శెట్టి పట్టుకుంది. అయితే బాలయ్య నవ్వుకుంటూ సరదాగానే తోసేశాడు. అంజలి కూడా అది సరదాగానే తీసుకుంది. ఆ తర్వాత ఇద్దరూ స్టేజ్ మీద మాట్లాడుకుని వెంటనే ఒకరికొకరు హైఫై ఇచ్చుకున్నారు. నిర్మాత నాగవంశీ, హీరో విశ్వక్సేన్లు క్లారిటీ ఇచ్చినప్పటికీ కూడా కొందరు బాలయ్యని విమర్శిస్తున్నారు. ఈ క్రమంలో నటి అంజలి సోషల్ మీడియా వేదికగా స్పందించింది. తమ మధ్య ఎలాంటి బాండ్ ఉంటుందో తెలియజేసింది. తామిద్దరం ఎప్పుడు ఎంతో స్నేహంగానే ఉంటామని, ఎప్పుడు ఒకరి పట్ల మరొకరు గౌరవం ఇచ్చిపుచ్చుకునే వాళ్ళమని అంజలి తెలిపింది. ఆయనతో మళ్లీ వేదిక పంచుకోవడం అద్భుతంగా ఉందని చెప్పుకొచ్చింది. చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా హాజరైనందుకు బాలయ్యకు కృతజ్ఞతలు తెలియజేసింది. అంతేకాదు, ప్రీ రిలీజ్ ఈవెంట్లో వారి మధ్య కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ను వీడియో రూపంగా పెట్టింది. ఇందులో బాలయ్య ఆమెతో నవ్వుతూ మాట్లాడిన సందర్భాలతో పాటు తోసేసిన క్లిప్ కూడా ఉంది. మొత్తానికి బాలయ్యతో ఆమెకు ఎలాంటి సమస్య లేదని చెప్పకనే చెప్పింది. విమర్శలు చేస్తున్న వారికి చెక్ పెట్టింది.